Ghatkesar town లో బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బండారి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రెస్ మీట్ లో బండారి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ 2 రోజుల క్రితం వలస కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంతమంది చామకూర మల్లారెడ్డి అవమానిస్తూ చెప్పిన మాటలు చాలా దురదృష్టకరమని, ఇప్పటికైనా దమ్ము ధైర్యం ఉంటే చర్చకు రండి, దేనిపైన ఉంటే దానిపైన చర్చకు మేము సిద్ధమని మొన్న కాంగ్రెస్ పార్టీ నాయకుడు నిర్వహించిన సమావేశం దేవర బాలాజీ అని భూముల సమస్య గురించి అని సమావేశం ఏర్పాటు చేసి ఇతర విషయాలను అనగా బైపాస్ రోడ్డు, దేవర బాలాజీ భూముల గురించి మాట్లాడడం జరిగింది. వారికి అడుగుతున్నా మీకు ఇక్కడ ప్రజలు 10 సంవత్సరాల పాలన చేయడానికి అవకాశం ఇచ్చారు, అప్పుడు మీరు ఏమి చేశారు? మీరు అప్పుడన్న మాట నన్ను గెలిపించడానికి దేవనూరు బాలాజీ సమస్యలు చెప్పి మేనిఫెస్టో పెట్టారని అన్నారు. ఇకనైనా డ్రామాలు మాని ప్రజలకు క్షమాపణలు చెప్పాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో బొంతా సుధాకర్, పల్లె విజయ్ గౌడు, రాధాకృష్ణారెడ్డి, శ్రీనివాస్ గౌడు, నరేష్, భోగా అర్జున్, ఎండి నజీరు, సిల్వేరు కిరణ్, శ్రీనివాసు, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా TRS party social media MD Siraj తదితరులు పాల్గొన్నారు.
నేను కమిటీ ప్రెసిడెంట్ని, బాలాజీ నగర్ దేవర్ బాలాజీ కమిటీకి సంబంధించి మొన్న మీటింగ్లో యాదగిరి గారు మాట్లాడిన మాటలు, కమిటీ ఏం చేసిందంటే మా హయాంలో 90% ఇండ్లు కట్టేసారు. వాళ్ళకు కరెంటు మీటర్లు వచ్చినాయి, డ్రైనేజీలు వచ్చినాయి, స్తంభాలు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. ఇప్పుడు వీళ్ళ హయాంలో కరెంటు ఇవ్వడానికి ఇట్లా లేదు. ఇప్పుడు వీళ్ళ ప్రభుత్వంలో మా హయాంలో అయితే మేము ఇచ్చినాము, ఇప్పించినాము, చేసినాము. కోర్టు చుట్టూ తిరుగుతున్నాను నేను ప్రెసిడెంట్ అయి ఉండి, నేను ముందుండి కేసులో, నేను ఇట్లా కేసులో ఇరికి నేను ఎండోమెంట్ ప్రెసిడెంట్గా అయి ఉండి నేను దాంట్లో ఉండి నేను కొట్లాడుతున్నా. కమిటీ ఏం చేసిందంటే మేము అన్నీ చేసినాము మా ప్రభుత్వానికి, కానీ అది ఒక్కరి ఊరితో కాదు కదా, అన్ని ఊర్లు కలిపి చేయాల్సింది. అది మేము సీఎం దగ్గర దాకా తీసుకెళ్ళాము కమిటీ ద్వారా. అన్ని ఫైల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, రమ్మనండి నేను చూపిస్తాను ఏమేమి ఎక్కడెక్కడ పోయినాము, ఏం చేసినాము అన్నది. ఆయన మీరు కమిటీ ఏం చేసింది అది ఇది అంటే కాదు కదా, అనగానే అయిపోదు కదా నోరుందని. కమిటీ ఏం చేసిందంటే మేము ఏం చేయాలో అది చేసినాం. మా హయాంలో అక్కడ 90% ఇండ్లు అయిపోయినాయి, ఒక 10% ప్లేస్ ఉంది అంతే. మ్యాక్సిమం ఇల్లు దగ్గర నుండి కట్టించినాం మేము, మీటర్లు ఇప్పించినాము, ఇంటి నెంబర్లు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి.
ఇప్పుడు మొన్న పెట్టింది మీటింగ్ దేనికోసం అది?
వాళ్ళు ఏదో ఎలక్షన్లు అట్టరండి ఇదంతా. ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్లు వస్తున్నాయి, మరి చేసేది ఉంటే డైరెక్ట్ సర్వే నెంబర్ల మీద చేయొచ్చు కదా. ఈ ఐదు డాక్యుమెంట్లు తీసుకోవడం ఎందుకు, అది చేయడం ఎందుకు? సర్వే నెంబర్లు ఉన్నాయి, పహానీలు ఉన్నాయి,
ఓకే, సరే సార్, ఇప్పుడు ఆయన ఆరోపణ చేశారు కదా, మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఏం లేదు. ఆయన ఇలా చేయడం మటుకు మేము ఖండిస్తున్నాం.
అంతే.
రైట్.
కానీ గత సర్పంచులను కానీ నేను అడ్డుపడుతున్న ఇది ఊరు చేసిన ఉపకారం పెరిగ చేసిన శృంగారం ఎవ్వరు చేసినా, ఎందుకంటే గత స్వతంత్రం వచ్చినప్పటి నుంచే ఎంతోమంది మహానుభావులు గత సర్పంచుల గారు, గత దేవేంద్ర గౌడ్ గారు కానీ, మల్లారెడ్డి గారు కానీ అందరితోటి కూడా అభివృద్ధి జరుగుతుంది. కావున ఏదైనా లోటుపాట్లు ఉంటే కానీ ఏది మాట్లాడినా చేసినా స్థాయి తగ్గట్టు మాట్లాడాలని వాళ్ళకు ఏం కించపరచడాలు విజ్ఞతగా వదిలేస్తూ ఒక్కటే సవాల్ చేస్తున్నా, అభివృద్ధి విషయంలో మండల్ ప్రెసిడెంట్గా చివరిగా లాస్ట్ బండారు శ్రీనివాస్ గారు మండల్ ప్రెసిడెంట్గా నేను సర్పంచ్ ఉన్నప్పుడు కేఎల్ఆర్ది యొక్క ఘట్కేసర్ యొక్క పట్టణ రూపురేఖలు మారాలని ఒక సిద్దిరెడ్డి అన్న గారు తెలుసు, బొక్క ప్రాకన శిశువు రూపురేఖలు కోట్ల రూపాయలతోటి అభివృద్ధి చేసిన చరిత్ర మాతి. అదేవిధంగా దానికంత మూడింతలు మండల్ ప్రెసిడెంట్గా నేను ఎంపీటీసీగా ఈ ప్రాంతంలో హిందువులకు కానీ, ముస్లింలకు కానీ, క్రైస్తవులకు కానీ గాంధీ విగ్రహం నుంచి మొదలు పెడితే శ్మశాన వాటిక దాకా కుల సంఘాలకు అన్ని రకాల చర్చకు సిద్ధం. మనం కూడా ఏదున్నా కానీ ఈ అనవసరంగా ఎలక్షన్స్ వస్తున్నాయని ఏదో అది దాని మీద దీని మీద కాదు, ఈ గ్రామ అభివృద్ధి విషయంలో అందరం మంచి మనసుతోటి ఈ కొత్త సంవత్సరంతో వైకుంఠ ఏకాదశితోటి మనం మంచితోటి సోదర భావంతో ఈ రెండు విషయాలలో మరీ మరీ చెప్తున్నా, ఫ్లైఓవర్ విషయంలో సాధించాలి. మన సిగ్గుచేటు మన నాయకులది. మళ్ళా ఈ ఎండోమెంట్ స్థానాలు ఇది ప్రభుత్వం మీద ఉన్నది, ప్రజలు కూడా మభ్యమైపోయే మాటలు మాట్లాడద్దు, ప్రజలు కూడా తెలుసుకోవాలి. గూగుల్ వచ్చింది, ఈ మొత్తం ప్రపంచం అంతా ఫోన్లోనే ఉన్నది, ఈ చట్టం అంటే ఏంది అని కూడా దాన్ని తెలుసుకొని మనమంతా పోరాటం చేయవలసిన అవసరం ఉన్నదని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.
చెప్పు.
చెప్పు ఇప్పుడు.
మీడియా మిత్రులందరికీ నమస్కారము. ये कल मीटिंग लगा के अब्बास यादगिरी साहब मीटिंग लगा के ये करे वो करे बोले तो ये 50 साल से आपसे नहीं है, 50 साल से देवल बालाजी की है। आज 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 नहीं, ज़माने से पुराने लोग भी करे, अच्छा बुरा करे। टाइम आए जब होता था 5-5 जिराक्स कापियाँ निकाल के पब्लिक को सफ़र करके लाए तो करे करे तो कैसा होता वो लीगल में गवर्नमेंट से असेंबली में रख के कुछ भी पास होने बाद ही अपना एक का घटकेसर ही नहीं है, पूरे तेलंगाना में बहुत बड़े प्रॉब्लम ये है। प्रॉब्लम रहने से वहाँ से कर ले के आए तो होता, उन्हें अभी नहीं किया, आप उतने काबिल के नहीं है। मल्ला रेड्डी को बोलने के हम हमारे को भी अच्छा को रहा, उन्होंने सबको करे तो है, हिंदुओं को करे, मुसलमानों को करे, या क्रिश्चियन वो कर रहे, हर एक को हम भी फायदा उठाए उनसे, नहीं बोल के नहीं, कहीं बोले तो हर एक को कर लेके आए, फिर मल्ला रेड्डी क्या करे नहीं करे बोले तो तुम्हारे को एक को करना आता, हर एक को कर लेके आ रहे हैं, एक घर घर को एक को नहीं कर सकते ना। उसका है, हम हमारे हद तक हम कर, हमारे हद तक हम लोग करे, तुम बोलने के उतने काबिल के नहीं होते। मल्ला रेड्डी को जब देख समझ के बात करो। और बोलते देवल बाला देवल बाला बोल के 5-5 गरीब आदमी आते, 5-5 जीराक्स सेंटर ना लाओ बोल के बोले। ये कहाँ का हुआ? पहले वो ब्रिज हम इससे पहले भी जरा रोड साफ करने के बाद गड़ा करके गेट बंद कर दिए। अब तक आना जाना रहता था पब्लिक को, वो गेट बंद करके उसको गेट पूरा ला करके उसको भिजा दिए। फिर पब्लिक सफर होना, तुम्हारे पास कारा है इसको भाई, गरीब लोग हाँ कितना सफ़र होके आ रहे हैं, 3-3 6-6 किलोमीटर कितना सफ़र हो, तुम लोगों को एसी का कारा मिल रहे हैं, तुम लोग फिर रहे हैं पैसा वाले, नहीं वाले कितना सफ़र हो रहे हैं।
4 किलोमीटर हो रहा।
इसलिए आए आप लोग भी मेरे से मैं भी बात करने का मतलब क्या है, देवल बालाजी करेंगे सब मिल के करे तो होता, हम तुम अकेले ना होते वहाँ पर घटकेसर में बालाजी नगर में। हम भी बचपन से अब इतने बड़े हो गए, 60 साल के हो गए, हमारे को मालूम है सब सर्वे नंबर के हिसाब से सिंपल में सर्वे नंबर मार के वो कंप्लेंट कहाँ देना था, किधर देना था, कर लेना था। इन लोगों को गरीब लोगों को 5-5 लाओ, नहीं लाए तो आप होने टाइम पे होता, लाना बोल के सबको सफ़र कर रहे। अब बस मैं अपन सब मिल के करना है तो इंशाअल्लाह सब मिल के करेंगे। अब एक को आपको वांटेड करके मैं इलेक्शन है, अब मैं भी कॉर्पोरेटर बनना है, अब ये सब छोड़ दे के उधर जा रहे हैं। एक दिन 5 साल उतर, 2 साल बैठते फिर उठते, 20 2 साल बैठते कुछ भी तमाशा ले लेके बढ़ते रहते। इसलिए मैं बोल रहा हूँ सब मिलके हिल मिल के सब करेंगे बोल के बोल रहा हूँ मैं बस।
Thank you, thank you.
రెచ్చగొట్టే విధాలు. ఒక విషయం అండి, నేను అడుగుతున్నా, దేవాల బాలాజీ విషయంలో వాళ్ళందరూ ప్రజలందరినీ ఉత్తగా అమాయక ప్రజలందరినీ వాళ్ళు మోసం చేస్తున్నారు. ఆ డాక్యుమెంట్లు అన్నీ 5 సెట్లు జిరాక్స్ తీసుకుంటారు. దేని గురించి జిరాక్స్ తీసుకుంటారు? అవి ఏం అవసరం జిరాక్స్ తీసుకోనికి? సర్వే నెంబర్ లేవా దానికి? బాలాజీ నగర్లో 1 to 10 survey number ఉంది. ఆ సర్వే నెంబర్లు పెట్టుకొని రోజుగా ప్రభుత్వం వాళ్ళేదే ఉంది కదా. గేట్ అవతల 1 to 10 survey నెంబర్లు అక్కడ 400 చిల్లర సర్వే నెంబర్ అక్కడ ఉన్నాయి. ఇవన్నీ డాక్యుమెంట్లు ఎందుకు వాళ్ళకు? జిరాక్స్ పేపర్లు ఎందుకు? సర్వే నెంబర్లు దేవాల బాలాజీ ఎన్ని నెంబర్లు ఉన్నాయి, ఎన్ని ఎకరాలు ఉంది, రికార్డే ఉంది. ఆ రికార్డు మొత్తం మీ కమిటీ వాళ్ళు అక్కడ ఆ ఎండోమెంట్ కమిషనర్కి ఇచ్చిర్రు, అప్పుడు ఎండోమెంట్ మంత్రికి ఇచ్చినాము, అప్పుడు అక్కడ సబ్ కమిటీకి ఇచ్చినాము, అన్నీ ఇచ్చినారు, అన్నీ ఉన్నాయి ప్రభుత్వం దగ్గర. చేతనైతే 2 ఏళ్ళ ప్రభుత్వం వాళ్ళేదే కదా. సంవత్సరం కింద వచ్చి నిరాహార దీక్ష వాళ్ళే విరమింపజేసారు కదా జేసీ వాళ్ళంటే. సంవత్సరం అయిపోయింది, వచ్చిరా మళ్ళీ వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు ఎటు పోయారు? ఆ పార్టీలో ఎవరు వీళ్ళంతా నాయకులంతా అక్కనే ఎవరు కదా. ఎందుకు మభ్య పెట్టాలి ప్రజలను? జిరాక్స్ పేరు పెట్టి వాడిని వసూలు ఎందుకు చేస్తారు? అవి సర్వే నెంబర్లే, సర్వే నెంబర్ పెట్టుకొని నడవండి. పోండి, చమ్ముంటే మీ గవర్నమెంట్ ఉంది కదా, చెప్పిరి. వద్దంటే ఆపుతున్నారు ఎవరన్నా? మా ప్రభుత్వం ఉన్నప్పుడు ట్యాక్స్ వేసినాము, హౌస్ నెంబర్లు ఇచ్చినాము, వాళ్ళకి ఇండ్లు కట్టించినాం దగ్గరుండి. వాళ్ళకి ఇండ్లు కట్టించే దాంట్లో మేము ముందున్నాం, trs ప్రభుత్వం మేము ముందున్నాం. చట్టం అది వీలు పడదు కాబట్టి ఆ రకంగా చేసినాం మేము. ఈ పుణ్యాత్మలు ఈ దొరలే సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో లెటర్ ఇచ్చినందుకు రిజిస్ట్రేషన్ కాలేదు. ఘంటాస్పదంగా చెప్తున్నా, ఈ నాయకులే, ఈ నాయకులే, ఈ నాయకులే. నడు సబ్ రిజిస్ట్రార్ అవి తెలుసుకోమని కాపీ ఉంది కదా వీళ్ళు ఇచ్చిన.